అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం టీవీ స్క్రీన్ పై. జూనియర్ ఎన్టీఆర్ కు యాక్సిడెంట్ అయింది. ఆయన ఒక కారు ప్రమాదంలో గాయపడ్డాడు. ఒక ఒక యాడ్ షూట్ కి వెళ్ళి రిటర్న్ ఇంటికి వస్తుండగా ఆయనకి గాయాలయ్యాయి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కు ప్రమాదం అనే న్యూస్ నందమూరి అభిమానులను కలవరపెడుతుంది. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్ తో బిజీగా ఉన్నాడు ఎన్టీఆర్. ఇప్పటికే కర్ణాటక, హైదరాబాద్ లో కొన్ని కీలక షెడ్యూల్ చిత్రీకరించారు. త్వరలోనే విదేశాల్లో షూటింగ్ కూడా ఎన్టీఆర్ రెడీ అవుతున్న పరిస్థితి. అయితే రీసెంట్ గా ఎన్టీఆర్ వర్కౌట్ వీడియో ఒకటి బయటికి రాగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అండ్ సిక్స్ ప్యాక్ బాడీతో అదిరిపోయే లుక్ లో ఉన్నాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఆయన డెడికేషన్స్ కు ఫార్టీలో కూడా ఆయన డెడికేషన్స్ కు ఫ్యాన్స్ అయితే నిజంగా ఫిదా అయిపోయారని చెప్పాలి. ప్రశాంత్ నీల్ సినిమాల్లో వచ్చే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కోసం ఎన్టీఆర్ సరికొత్తగా మేకోవర్ అవుతున్నాడు. అయితే present Dragon cinema shooting small షెడ్యూల్లో బ్రేక్ లో ఉంది. దీంతో ఎన్టీఆర్ హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోలో ఒక ప్రైవేట్ యాడ్ షూటింగ్ లో పాల్గొన్నారు. సో ఈ షూటింగ్ లో భాగంగా ఆయన కాలు జారి పడినట్టు సమాచారం, స్వల్పంగా గాయాలు కూడా అయ్యాయి. అయితే ఇందులో భయపడాల్సింది ఏమీ లేదని చెప్పి రెండు రోజుల పాటు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని కూడా ఆయన్ని ఆయనకి డాక్టర్లు చెప్పారట. సో ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు కమర్షియల్ గా కూడా ఎన్టీఆర్ దూసుకుపోతున్నాడు. అయితే ఇప్పటికే పలు బడా సంస్థలకు ఆయన బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరిస్తున్నాడు. అయితే లేటెస్ట్ గా యాడ్ ఏంటి అనే విషయంలో మాత్రం కొంచెం క్లారిటీ రావాల్సి ఉంది. కానీ ఎన్టీఆర్ కు గాయాలు అనే వార్త నిజంగా అభిమానుల్ని కాస్త టెన్షన్ పెట్టింది. ఒక్కసారిగా ఏంటి ఈ యాక్సిడెంట్ అని చాలా మంది చాలా రకాలుగా ఆలోచించారు. ఒక రకంగా ఎన్టీఆర్ ఫ్యాన్సే కాదు, చాలా మంది బేసిక్గా ఎప్పుడైతే రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల ప్రచారంలో వీళ్ళ ఫ్యామిలీకి అప్పటి నుంచి వీళ్ళని రోడ్డు ప్రమాదాలు వెంటాడుతూనే ఉన్నాయి కాబట్టి ఏ క్షణం ఏం జరుగుతుందో అనే ఒక టెన్షన్లో ఉన్నారు. సో ఒక్కసారిగా ఈ బ్రేకింగ్ చూసిన వాళ్ళంతా చాలా కంగారు పడ్డారు. వాస్తవానికి అంత మేజర్ అయితే ఏం కాదు, జస్ట్ మైనర్ అంతే. సో కాలు జారి కింద పడ్డాడు. వెంటనే ఆయన్ని హాస్పిటల్కి వెంటనే తరలించారు, ఎక్కడ ఇబ్బంది అవుద్దో అని చెప్పి. సో మేక్ ఓవర్ చాలా గట్టిగా ప్లాన్ చేస్తున్నారు. అండ్ జిమ్ కూడా, వర్కౌట్స్ కూడా చాలా గట్టిగా ఉన్నాయి. జస్ట్ కాలు బెనకడం వల్ల ఆయన కింద పడ్డ పరిస్థితి. సో వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ తర్వాత వెంటనే వైద్యులు ఆయనకి చికిత్స చేశారు. చికిత్స చేసిన తర్వాత జస్ట్ ఒక రెండు రోజులు, రెండు అంటే రెండు రోజులు ఆయన కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకోవాలని కూడా ఆయనకి వైద్యులు సూచించిన పరిస్థితి. సో ప్రశాంత్ నీల్ సినిమా వచ్చే ఆ ఫ్లాష్ బ్యాక్ కోసం ఆయన చాలా గట్టిగా మేక్ ఓవర్ చేస్తున్నారు. దాని గురించి చాలా గట్టిగా ఆయన ప్లాన్ చేస్తున్నారు కూడా. సో ఎక్కడా కూడా ఇంత చిన్న మైనర్ మిస్టేక్ కూడా ఉండకుండా ఆయన ఎక్సర్సైజ్ చేస్తున్నారు. కంప్లీట్ గా బాడీ మేక్ ఓవర్ కి అంత ప్రాధాన్యత ఇస్తున్నారు నలభైలో కూడా. సో ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి, నార్మల్ గా ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో ఉన్న యంగ్స్టర్సే జిమ్ కి వెళ్ళాలి అంటే చాలా సాకులు చెప్పుకుంటా ఉంటారు, ఆల్రెడీ నిన్న వెళ్ళాం కదా, మొన్న వెళ్ళాం కదా అని చెప్పి. కానీ ఈయన మాత్రం చాలా డెడికేషన్ గా మేక్ ఓవర్ పై ఆయన కాన్సన్ట్రేషన్ పెట్టాడు. అయితే present Dragon cinema shooting small schedule break లో ఉంది. దానివల్ల ఆయన గత వారం నుంచి ఆయన ఇంట్లోనే ఉంటున్నారు. సో ఈ మధ్యలో ఆయన కొంచెం ఈ ఏదైతే జిమ్ కానీ లేకపోతే ఆయన పర్సనల్ వర్క్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టే క్రమంలో ఒక చిన్న యాడ్ గురించి ఆయన అన్నపూర్ణకు రావడం జరిగింది. అక్కడ నుంచి ఇంటికి వెళ్లే క్రమంలో కాలు జారటంతో కాలు బెణికింది. వెంటనే చాలా మంది దీన్ని యాక్సిడెంట్ లేకపోతే ప్రమాదం, పెద్ద పెద్ద ప్రమాదాలు చెప్తున్నప్పటికీ కూడా అంత పెద్ద ప్రమాదం అయితే ఇక్కడ ఏమీ లేదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ భయపడాల్సిన అవసరం లేదు. ఆయన్ని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాక అక్కడ ఉన్న డాక్టర్లు క్లారిటీ ఇచ్చారు, ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదంటూ కూడా ఆయన టీం ఇప్పటికే క్లారిటీ ఇచ్చింది. సో యాక్చువల్గా ఫస్ట్ అయితే ఆయన ఈ కాలు బెనికింది అనే వార్త బయటకు కూడా రానివ్వకూడదని అనుకున్నారు. మళ్ళీ రేపొద్దున ఒక టూ డేస్ దేనికన్నా లేట్ అయితే మళ్ళీ ఇది ఫ్యాన్స్ హట్ అవుతారు, ఎందుకు చెప్పలేదు ఏంటి అనే దాని గురించి కొంచెం ఏదైనా బ్యాండేజ్ చూసినా లేకపోతే ఇంకోటి చూసినా చెప్పలేదు అనే రీజన్స్ బయటకు వస్తాయి కాబట్టి వెంటనే ఆయన పిఆర్ టీం వెంటనే స్పందించింది. సో ఇట్లా కాలు జారి పడ్డారు, వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లడం జరిగింది అంటూ కూడా చాలా క్లారిటీగా చెప్పిన పరిస్థితి. సో డాక్టర్లు అయితే ఫైనల్ గా ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకుంటే, బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది అంటూ చెప్పిన పరిస్థితి. సో ఫైనల్ గా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా ఆయన త్వరగా కోలుకోవాలని ప్రార్థనలు చేస్తున్న పరిస్థితి.